అప్పటికి ఇప్పటికి పందాల నిర్వహణ, వీటికి సంబంధించి వచ్చినటువంటి మార్పులు ఒక్కసారి పెంపకందారుల పట్ల, వాటి ఎద్దుల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి వాత్సల్యం ఇది ఒక్కసారి చెప్పడానికి ముందుగా అసలు ఒంగోలు జాతి ఎద్దుల యొక్క చరిత్ర, వ్యవసాయం నుంచి పందాల్లోకి మారిన విధానం ఒక్కసారి మీకు తెలిసిన హిస్టరీ చెప్పండి సార్.
నా పేరు kasanneni raja అండి. మాది gannavaram మండలం, కృష్ణా జిల్లా. నేను 2006లో ఈ పందిపెద్దుల ఫీల్డ్లోకి వచ్చా. అప్పుడు నా వయసు 18 సంవత్సరాలు. 2006 నుంచి నేను పందిపెద్దులు మేపుతున్నాను. నేను గత 2 సంవత్సరాల నుంచి పందాలకు వెళ్లకుండా ఆగా. మొన్న మార్చికి 3 సంవత్సరాలు. ఇప్పుడు మళ్ళీ రేపు నెక్స్ట్ దసరా తర్వాత దిగుతాయి. ఈ 3 జతల్లో 2 జతలు దింపుతాం. ఇప్పుడు రేపు నెక్స్ట్ కేటగిరీకి దిగుతుంది. ఇది చల్లపల్లి ఎద్దు అంటాం దీన్ని. నేను అదేమో కోరదంటాం. ఈ జత దిగుతాయి రేపు దసరా తర్వాత.
ఇప్పుడు ఈ ఎద్దు దీని స్పెషాలిటీ ఏంటి సార్? ఈ జతది
ఇది ఎద్దు సైజు తక్కువ ఉంటుంది, 59.5 ఉంటుంది, కానీ బాగా మంచిది, మనసు అది మంచిది. కేటగిరీ బరువులు ఇంటికాడ తోలుతుంది. కేటగిరీ రాయి వరకు ఏం ఇబ్బంది లేకుండా ఇంటికాడ బాగా పర్ఫార్మెన్స్ బాగా ఎత్తుంది. మంచి బోర్డులో ఉంటుంది అని అనుకుంటున్నాం. ఇదిను
దీని సార్, దీని క్వాలిటీస్?
అది బాగుంటుంది. అది చాలా మంచి వెనకెద్దు, అది బాగా ఓర్పుగా లేదు. కేటగిరీ ఆడి 4 పందాలు నిదానంగా శివరాత్రి తర్వాత పైకి వేద్దామని ఆలోచనలో ఉన్నాం ఈ జతని.
ఓకే. మీరు ఈ ఎద్దుల్ని సెలెక్ట్ చేసేటప్పుడు మీరు ఎలా గమనిస్తారు సార్? మీ లైక్స్ డిస్లైక్స్ ఏంటి?
ఈ కన్ను గుడ్లు బాగా పైకి పుట్టి ఉండాలి, లోపల గుడ్డు బయటకు ఉండాలి, కొద్దిగా గుడ్డు పెద్దదై ఉండాలి. ఈ కొమ్ము ఇక్కడ చీలికలై రావాలి. దీనికి రాలేదులే కానీ అట్లా దానికిలాగా చీలికలు రావాలి. ఇప్పుడు దానికి వచ్చినట్టు ఆ చీలిక వచ్చింది బరువు ఎక్కువ తీసుకుంటుంది, ఎక్కువ బరువు లాగుద్ది. అసలు ఇదేంటంటే దీనికి మైనస్ ముట్లో ఆ తెలుపు ఉంది, ఆ తెలుపు ఉండకూడదు.
పెదం మీద
ఈ పెదం మీద ఈ తెలుపు ఉండకూడదు. కాకపోతే ఏంటంటే దీనికి మనసు మంచిది, ఈడుతుందని ఉంచాం. సెమన్ క్వాలిటీకి వచ్చేసరికి మళ్ళీ ముట్లో తెలుపు రాకూడదు, కొమ్ము తెలుపు రాకూడదు, ఆ లక్షణాలు ఉంటాయి. ఇది శమన్కి పనికిరాదు కానీ పందానికి మట్టుకు బాగుంటుంది. శమన్ తీసే క్వాలిటీ కాదు, కొంచెం రంగులు తక్కువ ఉంటాయి కాళ్ళల్లో, కళ్ళు దగ్గర కానీ మూతిలో కానీ బొడ్డు దగ్గర కానీ ఎనమాల ఆసనంలో కానీ రంగులు తక్కువ ఉంటాయి. ఇది శమన్ క్వాలిటీ కాదు, పందానికి ఉపయోగపడుతుంది.
దీని ఇప్పుడు మీరు ముఖం వచ్చేటప్పుడు ముఖ కవళికలు ముట్టిని ఎలా మీరు గమనిస్తారు సార్? నుదురు ఇవన్నీ కూడా నుదురు పరంగా.
నుదురంటే ఒకటండి, 10 ఎద్దులు కొంటాం వ్యవసాయంలో. 10 ఎద్దుల్లో 2ో 3ో సక్సెస్ అవుతాయి, కడమ 7 ఫెయిల్ అయిపోతాయి. వాటిల్లో కూడా అన్ని క్వాలిటీలు ఉండి ఈ మూతి నలుపు, కన్ను నలుపు, కాలు నలుపులు, అన్ని నలుపులు ఉండి మంచి బులిగొన్నులు అనుకున్నాయి కూడా ఏడవట్ల. వాళ్ళు కొంచెం ఎంతో కొంత క్రాస్లో పడింది ఒంగోలు ప్యూర్ క్వాలిటీ ఏడవట్ల. ఎంతో కొంత క్రాస్లో పడి ఈ ముట్టిలు తెలుపు వచ్చినాయి ఈడుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అట్లా రకరకాలుగా మారుతుంది ఈ శమలను బట్టి కానీ ఏదన్నా కానీ. మాది అది కొత్తూరుది ఒకటి, ఆవులంపల్లిది ఒకటి అంటామండి. వీటి పేర్లు tyagi Simha అంటారు బయట.
అవి రెండు ఫుల్ క్వాలిటీలు ఎద్దులు, మూతులు కానీ కన్నులు కానీ కాళ్ళ రంగులు కానీ ఇప్పుడు వయసు అయిపోయినాయి, ముసలి అయిపోయినాయి. వాటిని స్పెరం తీసాం మేము. అవి రెండింటికి ఈల్డింగ్లు బాగా వచ్చినాయి. సింహాకి సింహానే, త్యాగికి త్యాగాన్ని రెండు బాగా వచ్చినాయి ఈల్డింగ్. ఇప్పుడు రెండు మిక్స్డ్ కూడా చేసాం. ఇప్పుడు దాకా మిక్స్డ్ ఎవరు తీయలే, మేము ఆ రెండింటిని మిక్స్ చేసాం. సెవెన్ మిక్స్ చేసి తీసాం. దానికి కూడా దోళ్ళ ఈల్డింగ్ బాగా వచ్చినాయి. ఇప్పుడు 2 దోళ్ళు పుట్టినాయి, మళ్ళీ మొన్న కమల దోళ్ళు ఒక 2 పుట్టినాయి, మొత్తం ఇప్పుడు 4 దోళ్ళ పుట్టున్నాయి. గన్నవరం రాజా అంటే అంతకుముందు నేను చాలా ఎద్దులు అయిపోయా. ఈ Tyagi అనేది స్పెషల్ పేరు తీసుకొచ్చింది గన్నవరానికి కానీ నాకు కానీ. ఈ 160 పందాలు అండి ఈ Tyagi Simha 160 పందాల్లో 101 ఫస్ట్లు కొట్టినాయి. కడవాయి సెకండ్, థర్డ్, ఫోర్త్ ఈ 4 ప్లేసుల్లోనే ఉన్నాయి. ఇటు రికార్డు కూడా మంచి రికార్డు. 5 సంవత్సరాలు పందాలు తోలి, 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు తోలిన కోట్లు ఎక్కువ ఉన్నాయి. వీటికి ముందు మేళ చెరువుది నాదిళ్ళారుపాలెంది ఉండేది. అవి ఇవి కలిసి 5 సంవత్సరాలు పందాలు కొట్టినాయి మాకు. ఇప్పుడు ఈ రెండింటిని మేము సెమన్ తెస్తున్నాం 3 years నుంచి. మంచి ఈల్డింగ్ వచ్చింది. దోళ్ళ కూడా రెండింటికి మంచి దోళ్ళ పడుతున్నాయి. లాస్ట్ ఇయర్ ఈ రెండింటిని కలిపి మిక్సింగ్ చేసాం. సెమన్ దాదాబాయ్ అని పెట్టాం పేరు దానికి. అవి స్ట్రాలు తక్కువ చేసాం, అసలు శాంపిల్ ఎలా ఉంటాయో చూద్దామని 100 స్ట్రాలు చేసాము. క్వాలిటీ బాగా వచ్చింది. నెక్స్ట్ ఒకవేళ ఈ అంత ఆరోగ్యాలు అన్నీ బాగుంటే కనుక ఈ వానలు పోయినాక మళ్ళీ తీసి మిక్సింగ్ తీద్దామని ఆలోచిస్తున్నాం. ఎలా ఉంటుందో చూడాలి పరిస్థితిని బట్టి.
ఓకే, ఈ ఆలోచన ఎప్పుడు వచ్చింది సార్ మీకు?
అనుకోకుండా ఆ రోజుకి ఆ రోజు చేసామండి. ఇది సెమన్ తీసే రోజున అనుకోకుండా అసలు రెండు కలిసి చేస్తే ఎలా ఉంటుంది, అసలు స్టాల్ పనికొస్తాయా, నైట్రోజన్లో ఫెయిల్ అవుతాయో చూద్దామని ఊరినే శాంపిల్ చేయమన్నా.
ఓకే,
శాంపిల్ చేస్తే బాగానే ఉన్నాయి, బాగున్నాయని ఒక 100 స్టాల్ చేయించాం ఆ రోజున. అంటే మనం సొంతంగా వాడుకుందాంలే అన్నట్టు చేయించాం. ఇప్పుడు అందరూ ఎక్కువ అయ్యి అడుగుతున్నారు ఈల్డింగ్ బాగుండేసరికి. అది
ఇది సార్
ఇది సింహ అండి, ఇది మంచిది ఎద్దు, చాలా మంచి ఎద్దు ఇది కూడా. ఈ రెండు కలిసినాక మంచి పందాలు తోలి. అది ఈ ఒక రకంగా త్యాగికి పందాల్లో లైఫ్ ఇచ్చింది సింహానే. అది
ఓకే, కానీ బయట ప్రపంచానికి త్యాగియే హైలైట్.
అవును, Tyagi హైలైట్. కాకపోతే ఏంటంటే సింహ అదేంటంటే ఎప్పుడు పట్టు వదలకుండా తప్పు చేయకుండా ప్రతి సెకండ్ కూడా ఎప్పుడు కళ్యాణికి ఎత్తుకు రాబట్టి దాని అమ్మట ఇదేందా ఒకటి అర్ర మైనర్ తప్పులు చేసినా మేము కవర్ చేసి తోలుకోగలిగాం. అది కూడా తప్పు చేస్తే మాకు పందాలు అందే కాదు. అది తప్పు చేయదు కాబట్టి ధీమాతో దీన్ని ఎప్పుడు ఏదన్నా తప్పు చేయాలనుకున్నా లోన బయట ఉండి భయం మీద దీన్ని ఎత్తిచ్చేవాళ్ళం. అది తప్పు చేయకుండా నమ్మకంగా వచ్చేది. అట్లా మాకు పందాలు పోకుండా పందాలు కొట్టిపెట్టినాయి. అది
ఇప్పుడు సింహాలు దీనిలో పోలిస్తే వెన్నుబరువు పరంగా సింహాన్ని బెటర్గా ఉంది సార్.
సింహానే కొంచెం బార్ ఎక్కువ ఉంటుంది. అయితే బాడీ స్ట్రక్చర్ కానీ బైక్ మందం కానీ Tyagi ఎక్కువ ఉంటుంది. అది బార్ వచ్చేసరికి సింహ ఉంటుంది. బాడీ స్ట్రక్చర్ కానీ బేర్లు కానీ ఈ బైక్ మందం కానీ వెనకమాల పీటి కానీ కింద కాళ్ళు కానీ మొత్తం ఇవే మందాలు ఎక్కువ. ఇంత ఎద్దు లేదు ఇవాళ అసలు. ఇవాళ ఇంత బైకులు గల ఎద్దు లేదు. దీనికి వచ్చే దోళ్ళు ఈల్డింగ్ కూడా చాలా బ్రహ్మాండమైన దోళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు ఉన్న గిత్త దోళ్ళు చాలా మంచి బండి మన ఊరి దగ్గర.
కనీసం సగటు బరువు ఎత్తు సార్ పుట్టిన వయసులో
బరువులు ఇదే మంచి బరువులు తీసింది ఇది.
వీటి దూడలు, దీని దూడలు
అంటే అన్నీ 2 సంవత్సరాలు ఆ వయసులో ఉన్నాయి, సంవత్సరం, సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు. అంటే ఇది ఫస్ట్ సంవత్సరం దీనికి, ఎందుకన్నా ఫస్ట్ తీసిన స్ట్రాలు అన్నీ ఎక్కువ పేదోళ్ళు వచ్చినాయి. తర్వాత రెండోసారి తీసినవి ఇప్పుడు గిత్తదోళ్ళు పడుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ రెండు మిక్సింగ్ చేసాం కదా, ఇప్పుడు ఏంటనేది ఇంకొక 5-6 నెలలకు కానీ బాగా తెలియదు మనకి. అది ఇది సింహ 2017లో కొన్నాం దీన్ని. ఇది చాలా మంచి ఎద్దు. ఇది కేటగిరీ ఆడుతుంటే కొన్ని 2 పందాలు సబ్ జూనియర్ ఆడి ఎమ్మటే సీనియర్కి వేసాం. 160 పందాల్లో 101 ఫస్ట్లు కొట్టినాయి Tyagi ఇది కలిసి. దీని క్వాలిటీ శమన్ తీయాలన్నది నెంబర్ 1 క్వాలిటీ ఇది. అసలు ఇంకా త్యాగికి లైట్గా పెదవుల్లో చిన్న సారు ఉంటుంది. దీనికి అసలు శమన్కి తీయాల్సిన లక్షణాలు మొత్తం దీని దగ్గర A to Z ఉన్నాయి. ఎక్కడ ఎంత కూడా దీనికి రిమార్క్ ఉండదు. ఫుల్ క్వాలిటీ ఇది. ఎద్దు వయసు అయిపోయింది ఇప్పుడు, మన దగ్గరికి వచ్చి 9 ఏళ్ళు అయింది. అంతకుముందు ఒక 6-7 సంవత్సరాలు ఉంటాయి, 15-16 ఏళ్ళు ఉంటాయి. ఎద్దు బారు కానీ, స్ట్రక్చర్ కానీ, ఈ పీట మనుగు కానీ, ఈ కింద బొడ్డు అసలు ఇలా ఉండాలి ఎద్దుకి, ఈ లక్షణం అది. అన్ని లక్షణాలు దీనికి చాలా మంచి లక్షణాలు. దీని దూడలు కూడా చాలా మంచి దూడలు పడినాయి. కన్ను కూడా చాలా మంచిది, కొమ్ము కానీ కన్ను కానీ దీని లక్షణాలన్నీ చాలా మంచివి. ఇవాళ అసలు ఈ టైప్లో ఎద్దులే కనబడతలే, ఇంత బార్లు ఇంత హైట్లు లేవు అసలు. రాను రాను కనుమరుగైపోతున్నాయి. ఈ 15-16 ఏళ్లలో చాలా తేడా వచ్చేసింది. గిత్త అంటామండి దీన్ని కొని నేను 2 years అయింది. లాస్ట్ ఇయర్ దింపాలి. దీని జత రెండు ఎద్దులు కాళ్ళు ఇరిగిపోయినాయి. ఇది రైట్ సైడ్ది, లెఫ్ట్కి 2 ఎద్దులు సెట్ చేస్తే 2 కాళ్ళు ఇరిగిపోయినాయి. అందుకని ఈ సంవత్సరం పందానికి దిక్కకుండా ఆగింది. దీని జతకి దాన్ని మైల్ దాన్ని రెండింటిని సెట్ చేసాం. ఇప్పుడు ఆ కోరదాన్ని దీన్ని దింపుదాం అనుకుంటున్నాం రేపు దసరా తర్వాత. రేపు నెక్స్ట్ కేటగిరీకి 2 దిగుతాయి, జనవరి తర్వాత ఆ 2 దిగుతాయి. దీన్ని ఇసుక బండిలో కొన్నాం, దీన్ని ఇసుక తోలేదాన్ని కొన్నాం. దీన్ని కొన్ని సంవత్సరం అయింది. ఇది కూడా రేపు దసరా తర్వాత దిగుతుంది. ఇది న్యూ కేటగిరీ దిగాల్సిన ఎద్దు. ఇది కూడా చాలా మంచి ఎద్దు. చలపల్లి దాని జతకాని కొన్నాము. దీనికి దానికి సెట్టింగ్ కుదరలేదని మళ్ళీ దాన్ని కోరదాన్ని సెట్ చేసాము. ఆ రెండు బాగున్నాయి, అందుకని దీన్ని పక్కన పెట్టి ఉంచాం. ఇది చాలా మంచిది ఎద్దు.
ఇప్పుడు ఇది ఏ క్యాట్ దేనిలో
ఇది న్యూ కేటగిరీ దిగాలి. ఇది కూడా
ఎర్ర రంగుది వాటిలో పట్టుత్వం కానీ లాగే తీరు ఎక్కువ ఉంటుందా, బ్లాక్గా ఉన్నటువంటి వాటిలో ఉంటుంది సార్? ఎలా సార్?
దాంట్లో ఎర్ర రంగు దాంట్లోనే ఎక్కువ ఉంటుందండి. ఈ రంగుల్లో రేరు, ఎక్కడో ఒకటి ఎర్ర లాగుతాయి, అన్ని ఎద్దులు లాగవు. వీటిలో 10 సెలెక్ట్ చేస్తే ఒకటి కూడా లాగుద్దని చెప్పలేం. అవి 10 సెలెక్ట్ చేస్తే 4 అన్నా లాగుతాయి. అదే క్వాలిటీ మంచిది, ఎర్రొట్టే కరెక్ట్. కాకపోతే ఏంటంటే జాతి కులం వచ్చేసరికి యానిమల్ హస్బెండరీలో డాక్టర్లు చూసేది ఏంటంటే ఇదే చూస్తారు. వాళ్ళు కూడా శమన్ ఇయ్యే తీస్తారు, వాటిని తీరు. ఇప్పుడు నేను చూపించిన క్వాలిటీ శమన్ తీరాళ్ళు, వాళ్ళు ఈ జాతుల్లో తీస్తారు.
ఓకే,
అందుకనే మన క్వాలిటీ రావట్లేదు. ఈ జాతులు వచ్చి మొత్తం అన్ని గిత్తలు ఫెయిల్ అయిపోతుంది.
నవనలుపు సప్త
వాళ్ళకి ఏంటంటే వాళ్ళ లెక్క అది, మన లెక్క ఏమో ఇప్పుడు సింహ లెక్క మనకి. ఇది ఇసుక తోలేదాన్నే కొన్నాం ఇసుక వాళ్ళలోంచే. శివారెడ్డి అని మన ఫ్రెండ్ ఉన్నాడు, అతని దగ్గర నుంచి వచ్చింది. బాగా హై స్పీడ్ ఎద్దు. ఇవాళ ఉన్న మన కంపెనీలో ఉన్న ఎద్దులన్నింటిలో కూడా బాగా super top super high speed ఎద్దు ఇది. అయితే వయసు లేతది. ఈ సంవత్సరం కేటగిరీ ఆపుదాం అనుకుంటున్నాం, ఈ సంవత్సరం దింపం దీన్ని. ఎద్దు చాలా మంచిది, బాగా స్పీడ్గా ఉంటుంది. మా దగ్గర దాంతాని ఉండేది చంద్రకాళ ఎద్దు, దాని టైప్లో ఉంటుంది పని. స్పీడ్ కానీ నడక కానీ చాలా బాగుంటుంది ఎద్దు. ఎద్దు సైజు తక్కువ, 59 ఉంటుంది. ఎద్దు కులం గిలం చాలా మంచిది, బుద్ధి మంచిది, పని మీద చాలా బాగుంటుంది ఎద్దు.